చూసుకుంటాను. కాబట్టి వస్త్రాహారాల కోసం ప్రయాసపడకండి. అనవసరంగా సమయాన్ని వృధా చేసుకోవడం మాని అంతర్యామి మెప్పుదల కోసం ప్రయత్నాలు చెయ్యండి అని బాబా భక్తులకు సందేశమిచ్చాడు. ఆ సందేశానికి తగినట్టుగా ఎందరో భక్తులు నిత్యం ఈ సాయి మందిరానికి తరలివస్తున్నారు. సుప్రభాత సేవ నుంచి సేజ్ హారతి వరకు సాయి పూజాక్రతువులో పాల్గొని సాయి భక్తి బృందావనంలో భక్తులు ఓలలాడతారు.
పాండురంగా హే పండరినాథ.
తూర్పు దిక్కు పడతి వెలుగు జిలుగుల పూలను సిగలో తురుముకొని పగటి పేరంటానికి సిద్ధమవుతోంది. పక్షుల కిలకిలారావాలు, ఆకుపచ్చని చెట్ల లయ విన్యాసాలు తూర్పు కన్యకు స్వాగతం పలుకుతున్నాయి. సరిగ్గా ఇదే తరుణంలో ఈ సాయి మందిరంలో కాకడా హారతితో ప్రాతకాల అర్చనలు ఆరంభమవుతాయి. అనంతరం అభిషేక వేడుకను కన్నుల పండువగా నిర్వహిస్తారు. ప్రతి గురువారం ఈ అభిషేక వేడుకను భక్తులు స్వయంగా నిర్వహించుకుంటారు.
సాయి చరణం గంగా యమున సంగమ సమానం.
క్షీరంతో నిర్వహించే ఈ అభిషేక ఆరాధనం నయనానందకరంగా కొనసాగుతుంది. ప్రధాన విగ్రహానికి సహస్రధారతో అభిషేకాన్ని నిర్వహిస్తారు.
విఘ్నేశ్వరుడై పిల్ల పాపల కోరిన వారిని కరుణించాడు సర్వేశ్వరుడై. తిరగలి చక్రం తిప్పి వ్యాధినే అరికట్టాడు విష్ణురూపుడై. మహల్సా శ్యామాకు మారుతిగాను మరికొందరికి దత్తాత్రేయుడుగా యద్భావం తద్భవతని దర్శనమిచ్చాడు, ధన్యుల చేశాడు. సాయి శరణం బాబా శరణం శరణం. సాయి చరణం గంగా యమున సంగమ సమానం. ఏ క్షేత్రమైన తీర్థమైన సా
అర్చనలు, సంధ్యాహారతి, భజనలు, శేష్ హారతులు వంటి ఆరాధనా సమాహారంగా సాయి నిత్యపూజా సంవిధానం ఇక్కడ కొనసాగుతుంటుంది. ఈ మందిరంలో ప్రతి గురువారం, ప్రతి ఆదివారం భజన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.